హాయ్ అండి, welcome to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో అప్పులకు స్వస్తి చెప్పే ఐశ్వర్య దీపం ఎలా వెలిగించాలి, ఐశ్వర్య దీపం వలన ఉపయోగాలేంటి, ఐశ్వర్య దీపం ఎప్పుడు వెలిగించాలి, ఐశ్వర్య దీపం ఎన్ని వారాలు వెలిగించాలి, ఐశ్వర్య దీపం ఏ సమయంలో వెలిగించాలి, ఐశ్వర్య దీపం ఏ సమయంలో ఏ రోజున ఎలా వెలిగిస్తే మనకున్న సకల దరిద్రాలు పోయి అదృష్టం మన తలుపు తడుతుంది, రాబడి అన్నది అన్నువైపులా మనకు ఎలా అందుతుంది, రాబడి పెరగటానికి, రాబడి రావటానికి, దారులు తెరుచుకోవటానికి ఈ ఐశ్వర్య దీపం ఎలా వెలిగించాలి, ఈరోజైతే క్లియర్గా మన వీడియోలో చూద్దాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోనైతే పూర్తిగా చూడండి. ఇక ఒక్కొక్కసారి మనం ఏదో ఒక ఇబ్బందులో కొద్దిగా అప్పు చేస్తూ ఉంటాం. ఆ కొద్దిగా చేసిన అప్పు ఏమవుతుంది, అంతకు అంత అంతకు అంత పెరుగుతూ పెరుగుతూ పోతూ ఉంటుంది. అసలు కన్నా వడ్డీనే ఎక్కువైపోతూ ఉంటుంది. ఆ వడ్డీలు కట్టలేక నెల వచ్చేసరికి వడ్డీలు కట్టలేక తికమక పడిపోతూ తల్లకిందులు పడుతూ బాధలు పడిపోతూ ఉంటారు. ఎందుకంటే వచ్చే సంపాదన కుటుంబ పోషణకి, పిల్లల చదువులకి, తిండికి, రెంట్కి వీటికే సరిపోవటం లేదు. ఇక వడ్డీలు ఎలా కట్టాలి అన్నది ఒకటి. వడ్డీలు కట్టడం మాట అటుంచితే ఇక ఉన్న అప్పు ఎలా తీరాలి? అప్పు తీరే మార్గం కనిపించదు. ఒక్కసారి ఈ ఐశ్వర్య దీపం కానీ వెలిగించారు అంటే మీకు కోట్లు అప్పు ఉన్నా కూడా ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మీ అప్పు అన్నది ఖచ్చితంగా తీరిపోతుంది. అంతేకాదు, సంపాదన తక్కువ ఉన్నా, చేతిలో డబ్బు నిలబడకపోయినా, రాబడి తగ్గిపోయినా, బిజినెస్లో డెవలప్మెంట్ లేకపోయినా, బిజినెస్లో నష్టాలు వస్తూ ఉన్నా, ఇంట్లో డబ్బు అన్నదానికి కొరతగా ఉన్నా కూడా ఇలా ఈ ఉప్పుతోటి ఐశ్వర్య దీపం వెలిగిస్తే మీ సంపాదనకి కొదవ కొరత అన్నదే ఉండదండి. ఇక మీ బిజినెస్ కూడా దినదినాభివృద్ధి అవ్వటం మీరే గమనిస్తారు. మీ సంపాదన పెరగటం మీరే గమనిస్తారు. ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవటాన్ని మీరే గమనిస్తారు. అప్పులు ఇంకా మాకు తీరిపోతాయి అన్న ఒక నమ్మకాన్ని రావటం కూడా మీరు గమనిస్తారు. ఈ ఉప్పుతోటి ఐశ్వర్య దీపం వెలిగిస్తే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది అనటానికి అసలు సందేహమే లేదండి. నిజానికి ఈ అప్పులు ఒక్కొక్కసారి ఎంత తిప్పలు పెడుతూ ఉంటాయంటే ఏదైనా కాల్ వస్తే కూడా అప్పుల వాళ్ళు చేశారేమో అంటూ ఉలిక్కి పడుతుంటాం. ఇంట్లో ఉన్నప్పుడు ఎవరైనా డోర్ కొట్టినా, కాలింగ్ బెల్ కొట్టినా ఎవరో అప్పుల వాళ్ళు వచ్చారు అనేసి ఒక్కసారి ఉలిక్కి పడుతూ భయపడుతూ ఉంటాం, ఎవరొచ్చారో ఏంటో అని. ఒక్కొక్కసారి రోడ్డు మీద వెళ్తుంటే కూడా మనం ఎవరి దగ్గరైనా అప్పు తీసుకుని ఉంటే వాళ్ళు అంత దూరంలోనే కనిపిస్తే గుండె దడదడలాడుతూ ఉంటుంది. వీళ్ళ దగ్గర నేను అప్పు తీసుకున్నాను కదా, వీరు అడుగుతారేమో, ఇక్కడ నడి రోడ్డులో అడిగి నా పరువు తీస్తారేమో, ఎలా వీళ్ళకి ఏం సమాధానం చెప్పాలి అంటూ ఈ అప్పులు తెచ్చే తిప్పలో అన్నీ ఇన్ని కావండి. వీటన్నింటికీ చెక్ పెట్టాలి అంటే మీరు ఖచ్చితంగా ఉప్పుతోటి ఈ ఐశ్వర్య దీపం అన్నది వెలిగించి తీరాలి. మీకు కోట్ల అప్పు ఉన్నా కూడా చిటికలో తీరిపోయే మంచి పరిష్కార మార్గం అయితే ఈ ఐశ్వర్య దీపం అని చెప్పచ్చు. ఇక లేట్ చేయకుండా ఈ ఐశ్వర్య దీపం ఎలా పెట్టాలో ఈ వీడియోలో మనం చూసేద్దాం. అప్పులకు స్వస్తి చెప్పే ఐశ్వర్య దీపం ఎలా వెలిగించాలి? శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కోసం ఐశ్వర్య దీపాన్ని వెలిగించడం ద్వారా సకల సంపదలు చేకూరుతాయి. సంపద కోసం, అప్పులు తీరడం కోసం నానా తంటాలు పడేవారు ఐశ్వర్య దీపాన్ని శుక్రవారం సూర్యోదయానికి ముందు, సూర్యోదయానికి తర్వాత వెలిగించిన వారికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. వృధా ఖర్చులు తగ్గుతాయి. సంపద చేతిలో నిలుస్తుంది. వ్యాపారంలో లాభాలు కూడా ఉంటాయి. అరాకొర జీతంలో ఇబ్బందులు పడుతున్న వారికి ఐశ్వర్య దీపం ద్వారా ఆదాయం ఉంటుంది. కొత్తగా వ్యాపారం పెట్టిన వారికి అభివృద్ధి కోసం ఈ ఐశ్వర్య దీపం సహకరిస్తుంది. ఈ ఉప్పు దీపంతో సంపదకు కొదవ ఉండదండి. ఈ దీపం వెలిగించిన వారి ఇంట శ్రీ మహాలక్ష్మీదేవి నివాసం ఉంటుంది. ముందుగా ఓ ఇత్తడి ప్లేటును తీసుకోవాలి. 2 వెడల్పాటి ప్రమిదలను తీసుకోండి. రాళ్ల ఉప్పును తప్పక శుక్రవారం ఉదయం కొనటం చెయ్యాలి. కలకండ అక్షంతలో సిద్ధం చేసుకోవాలి. పువ్వులు పూజకు సిద్ధంగా ఉంచుకోవాలి. ఓ చిన్నపాటి బెల్లం ముక్క, అరటిపండ్లు, 2 తాంబూలం కూడా సిద్ధం చేసుకోవాలి. పూజకు ముందు ఇంటిల్లి పాదిని శుభ్రం చేసుకుని పూజా గదిలో లక్ష్మీ ఫోటోను లేదా ప్రతిమను శుభ్రం చేసుకుని చందనంతో కలిపిన పసుపుతో బొట్లు పెట్టుకోవాలి. పువ్వులతో పటాలను అలంకరించుకోవాలి. బియ్యం పిండితో రంగవల్లికలను వేసుకోవాలి. ఆ తర్వాత ఐశ్వర్య దీపాన్ని ఇలా వెలిగించుకోవాలి. ముందుగా ఇత్తడి ప్లేటును తీసుకుని అందులో పెద్దదైన ఓం ప్రమిదలో రాళ్ల ఉప్పును నింపుకోవాలి. ఆ ప్రమిదపై అక్షింతలో కలకండ నింపిన ప్రమిదలను ఉంచాలి. దానిపై నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపం వెలిగించాలి. ఈ ప్రమిదల చుట్టూ పువ్వులతో అలంకరించుకోవాలి. లక్ష్మీదేవికి బెల్లంతో చేసిన నైవేద్యం కానీ లేదా ఓ చిన్నపాటి బెల్లం ముక్కను కానీ పెట్టుకోవచ్చు. ఇక తాంబూలం తప్పక ఉండి తీరాలి. తర్వాత దీపారాధన చేసుకుంటే సరిపోతుంది. అంతే, ఐశ్వర్య దీపం ఇక వెలిగించినట్టే. ఈ దీపాన్ని శుక్రవారం పూట ఉదయం సాయంత్రం వెలిగించి శనివారం లేదా ఆదివారం దీపానికి ఉపయోగించిన ఉప్పును ప్రవహించే నీటిలో కలిపేయాలి. అలా కాకుంటే ఇంట్లోని సింకులో నీటిని తెరిచి ఉంచి వెంటనే ఈ ఉప్పును అందులో పారవేయాలి. ఇలా ప్రతి శుక్రవారం చేసిన వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ దీపం వెలిగించేటప్పుడు కనకధార స్తోత్రాన్ని పఠించడం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. ఈ దీపానికి ఉపయోగించే ప్రమిదలను మార్చాల్సిన అవసరం లేదు, అలాగే వాడుకోవచ్చు. ఇలా 9 వారాలు కానీ, 11 వారాలు కానీ, 21 వారాలు కానీ ఈ ఉప్పు దీపాన్ని వెలిగించే వారికి సకల శుభాలు చేకూరుతాయి. లేదంటే ఆర్థిక ఇబ్బందులను తొలగిపోయేంత వరకు కూడా దీపం పెట్టినా మంచిది. ఈ ఐశ్వర్య దీపాన్ని పెట్టిన వారికి శాశ్వతంగా ధన ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఆ మహాలక్ష్మి అయితే మీ ఇంట్లో తప్పకుండా తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఒకసారి ఈ ఐశ్వర్య దీపాన్ని, ఈ ఉప్పు దీపాన్ని వెలిగించి చూడండి. మీ జీవితంలో ఉన్న కష్టాలని, కన్నీళ్ళని అన్నింటినీ దూరం చేసుకోండి. అప్పుల బాధలతో ఎవరైతే సతమతమైపోతూ ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ఈ దీపాన్ని వెలిగించుకొని మీ జీవితంలో అయితే ఒక వెలుగును నింపుకోండి. అలాగే ఎవరైతే సంపాదన సరిపోవట్లేదు అని బాధపడుతూ ఉంటారో వాళ్ళు కూడా తప్పకుండా ఈ పరిహారాన్ని అయితే చేసుకోండి. సంపాదన అన్న, డబ్బు అన్న, లక్ష్మీదేవి అన్న ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ పరిహారాన్ని చేసుకోండి. ఇక ఈ ఉప్పుని ఒకవేళ పారే నీళ్లు మనకు దొరకకపోయినా, సింకులో పోయటానికి మనకు అనుకూలంగా లేకపోయినా కొన్ని నీళ్ళల్లో, అంటే ఒక గిన్నెలోనో ఒక బౌల్లోనో అట్లా ఒక పాత్రలోనో నీళ్లు ఉంచి అందులో ఈ ఉప్పును వేసి కరిగాక బయట పడవేయటమే. ఇలా కూడా చేసుకోవచ్చు. ఇక ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. మన వీడియో నచ్చినట్టయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వే జన సుఖినో భవంతు.